చెప్పాలి ఇవే కాకుండా చంద్రబాబు గారి సూపర్ సిక్స్ లో మిగతా పథకాలకు కూడా చంద్రబాబు గారు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు కొత్తగా నిన్న చంద్రబాబు గారు ఇచ్చిన జియో ప్రకారము అమ్మకి వందనం అనే పథకం అమ్మకి వందనం అనే పథకంలో చంద్రబాబు గారు వాగ్దానం చేసినప్పుడు ప్రతి తల్లికి ఎంతమంది ఉంటే అంతమంది ఒకరుంటే పదహైదు వేలు వస్తుంది ఇద్దరుంటే ముప్పై వేలు వస్తుంది ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తుంది నలుగురుంటే ఏకంగా అరవై వేలు వస్తుంది అని చంద్రబాబు గారు ఊతరగొట్టి మరీ క్యాంపెయిన్ చేశారు మరి ఈ కు విధి విధానాలు ఎలా ఉంటాయి చంద్రబాబు గారు నిన్న నిన్న విడుదల చేసిన జీవోలో అయితే ప్రతి తల్లికి అని రాశారు అంటే ఈ పథకం ప్రతి తల్లికి పదహైదు వేలనా లేకపోతే ప్రతి బిడ్డకు పదహైదు వేలనా చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంది ఈ సాక్షి పత్రిక అయితే ప్రతి తల్లికి పదహైదు వేలు మాత్రమే అంటే ఒక్కరికే ఇస్తారు తల్లికి ఇస్తారు ఒక బిడ్డకు చొప్పునే ఇస్తారు మిగతా వాళ్ళకి అందరికీ ఎగనామం పెడతారు అని సాక్షి రాయడం జరిగింది మరి చంద్రబాబు గారు దీనికి క్లారిటీ ఇవ్వాలి ఈ పథకం వర్తిస్తున్నది ప్రతి తల్లికి పదహైదు లేకపోతే ప్రతి బిడ్డకు పదహైదు చంద్రబాబు గారు వాగ్దానం చేసినట్టు ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇవ్వాలని ఆ లెక్కన నలుగురు ఉంటే అరవై వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇంకొక మాటు ఇంకోమారు సాక్షి సాక్షిని నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమ్మఒడి అనే పథకం ఆయన ముఖ్యమంత్రి కాకముందు అమ్మఒడి పథకం కింద మేము ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇస్తాము అని ఆ రోజు వాగ్దానం చేశారు తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి బిడ్డకు పదహైదు వేలు ఇవ్వలేదు ఒక్క బిడ్డకు మాత్రమే అంటే ప్రతి తల్లికి పదహైదు వేలు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యవహరించారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వాగ్దానం గుర్తులేదేమో ఈరోజు చంద్రబాబు గారు గారు గురించి రాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే వాగ్దానాన్ని ఇచ్చి మాట తప్పడం జరిగింది తల్లికి పదహైదు వేలు అని అనకుండా ఆ రోజు బిడ్డకు ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకు పదహైదు వేలు ఇస్తాము అని తాను చెప్పడమే కాదు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున క్యాంపెయిన్ చేసిన నేను కూడా నాతో కూడా అదే వాగ్దానమే చెప్పించారు ఆ రోజుల్లో నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని అమలు చేస్తారు అని నమ్మి బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్లో నేను కూడా ప్రచారం చేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి పథకం కింద కేవలం ఒక బిడ్డకు మాత్రమే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిడ్డకే ఇచ్చారు ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఒక బటికే ఇస్తారు అని అర్థం వచ్చేటట్టుగా నిన్న జీవోలో ప్రతి తల్లి ప్రతి తల్లికి పదహైదు వేలు అని రాయడం జరిగింది కాబట్టి చంద్రబాబు గారు దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడమే కాకుండా ప్రతి బిడ్డకు మీరు వాగ్దానం చేసినట్టు సూపర్ సిక్స్ లో ఉన్న ప్రతి వాగ్దానము నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని